తల్లి మృతదేహంతో ఇంట్లో వారం రోజులు ఉన్న కూతుర్లు. సికింద్రాబాద్ వారసిగూడలో తల్లి అనారోగ్యంతో మృతి చెందడంతో దహన సంస్కారాలకు డబ్బులు లేక వారం రోజులు ఇంట్లోనే ఉంచుకున్న కూతుర్లు. ఇంట్లో నుంచి దుర్వాసన రావడంతో పోలీసులకు సమాచారం అందించిన స్థానికులు. తల్లి లలిత వారం రోజుల క్రితం చనిపోవడంతో ఒక రూంలో మృతదేహం, ఇంకో రూంలో తాము ఉంటున్నట్లు పోలీసులకు తెలిపిన కూతుర్లు. వెంటనే పోస్టుమార్టం నిమిత్తం గాంధీకి తరలించిన పోలీసులు.
ఎందుకంటే అమ్మకి ఏమైంది చెప్పండి.
మమ్మీ నిద్రలో అట్లా జరిగింది, మేము తట్టుకోలేకపోయినాం.
అట్లా జరిగిందంటే ఏంటది? అంటే అంతకుముందు అమ్మ
ఏమీ లేవు. మమ్మీకి ఒక్క జబ్బు కూడా లేదు తెలుసా?
వన్ వీక్ అంటుర్రట, వన్ వీక్ అంటుర్రు.
వన్ వీక్
మాకు ఎవ్వరు తెలియదు ఇప్పుడు.
<coughs> వాళ్ళ కుమార్ ఆమె ఏజ్ ఎంత ఉంటుంది మేడం?
అరే చెప్తున్నా వాళ్ళకి చెప్తున్నా. ఏజ్ నాకు తెలియదమ్మా.
45+ ఉంటుంది.
లలిత.
45+ ఉంటుందా?
ఓకే.
ఏ సైకో జర ఆ,
ఫ్యామిలీతో పాటు.
Wife and two daughters, ఆమె మదర్, టూ డాటర్స్.
ఇప్పుడు పోయిన డాటర్స్.
వీళ్ళిద్దరు డాటర్స్.
డాటర్స్ పేర్లు ఏంటి?
రేణుక, ఇంకొక ఆమె పేరు తెలియదు నాకు.
మీరండి?
మీ Owners,
Building owners.
Building owner.
నేను మా డాటర్.
అసలు మీ ఎట్లా బయటకు విషయం ఎట్లా వచ్చింది ఇప్పుడు?
ఏ 2 మంత్స్ అయిందండి వచ్చి.
ఇప్పుడు వీళ్ళు పోయి వీళ్ళే పోలీస్ కి చెప్పినారంట, మా మదర్ చనిపోయిందని.
రెండు కుక్కలు, వాళ్ళు డోర్లే తీయరు.
అవునా?
డోర్ లేదు ఇయ్యరు.
కుక్కలు ఒకటే ఒర్రుతుంటాయి.
రేణుక ఇప్పుడు డాగ్లు ఎందుకు పెంచుకున్నారంటే ఆ కైల బారవ శంకరుడు అని నమ్ముతారు.
సైకో సైకో ఉందండి వాళ్ళ మదర్.
శంకర్ అన్న ఆ శంకర్ వాళ్ళు స్పిరిట్ యానిమల్ డాగ్. డాగ్ అని డాగ్ ని ఏం తిట్టదు, చేయదు. డాగ్ ని పెంచుకుంటున్నారు.
అగో
బట్ డాగ్ ని బయటికి తీసుకోవతలేరు, ఇంట్లోనే పెడుతున్నారు.
న్యాచురల్ యాక్టివిటీస్.
న్యాచురల్ గా తీసుకోవాలా కదా బయటికి? రూమ్ లోనే బంధిస్తే ఎట్లా?
ఎంతకాలం నుంచి ఉన్నారండి ఇక్కడ మీరు?
ఇప్పుడు నవంబర్ 1 నుంచి ఉన్నారు.
2 మంత్స్ అయింది.
జస్ట్.
కిరాయికున్నారు రెంట్కి.
మేము డిసెంబర్ నుంచి చెప్తున్నాం పొమ్మంటే ఖాళీ చేయలే.
ఇప్పుడు కిరాయి ఇయ్యలేదు. ఈ నెల ఇయ్యలేదు, పోయిన నెల కూడా సగం కిరాయి ఇచ్చిండు.
ఇప్పుడు జనవరి సంక్రాంతి రోజు కాల్ చేస్తాను. డిసెంబర్ 30 రోజు పోలీస్ అయినా ముంగట చెప్పింది ఇక్కడ. ఆయన పోలీస్ ఆయన ఉన్నది చెప్పింది, కాల్ చేస్తాను డిసెంబర్ 30.
ఆయన కూడా అన్నాడు, పోలీస్ ఆయన కూడా అన్నాడు, తొందరగా కాల్ చేయించుకోరు, వాళ్ళ మైండ్ ఎట్లనో ఉందమ్మా, వాళ్ళు మంచోళ్ళు, Mind సరిగా లేదు, మా ఆమె ఒకలాగా
ఇప్పటిదాకా సంక్రాంతి అయినాక కాల్ చేస్తాను. Not in proper mental state law.
ఏం పేరు?
చేస్తుంది.
లలిత.
రేణుక, ఇంకో డాటర్ పేరు తెలియదు.
అవును, 23వ తారీఖు
ఆమెమో లలిత.
చనిపోయినా.
కదా మేడం?
చనిపోయినా.
లలిత, లలితనే ఉండొచ్చు.
అయ్యో నాకు.